Telangana TET Exam అనేది మనకి ఎంతగానో ఎదురు చూస్తున్నది స్టార్ట్ అయిపోయిందండి. అది ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోతుంది. సో దాని షెడ్యూల్స్ ఏంటి అనేది మనం చూద్దాము. సో పాయింట్లోకి వస్తే తెలంగాణలో టెట్ ఎగ్జామ్ అనేది డిఎస్సి ఎగ్జామ్ జరగబోతోంది. డిఎస్సికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ సిద్ధమవుతున్న టైంలో మనకి టెట్ ఎగ్జామ్ అనేది జరగడానికి సిద్ధంగా ఉంది. అది ఈ రోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవబోతోంది. సో దీని డీటెయిల్స్లోకి వెళ్తే ఇప్పటికే దరఖాస్తుల ప్రక్రియ పూర్తిగా పేపర్ వన్కి పేపర్ టూకి సంబంధించి అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఎంతమంది ఉన్నారు అనేది మనం చూసినట్లయితే పేపర్ వన్కి వచ్చేసరికి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది మంది అప్లై చేసుకున్నారు. పేపర్ టూకి వచ్చేసరికి లక్ష ఎనభై ఆరు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది మంది అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఎగ్జామ్ అనేది మే ఇరవయో తారీఖు నుంచి జూన్ రెండు వరకు అయితే ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి. సో డేట్లు గుర్తుపెట్టుకోండి, మే ఇరవయో తారీఖు ఈ రోజు నుంచి జూన్ రెండు వరకు అయితే ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. ఎగ్జామ్ అనేది మార్నింగ్ తొమ్మిదింటి నుంచి లెవెన్ థర్టీ వరకు, అలాగే మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచి అయితే ఫోర్ థర్టీ వరకు అయితే ఎగ్జామ్ జరుగుతుంది. మొత్తం టూ సెషన్స్గా అయితే ఎగ్జామ్ అయితే జరుగుతుంది. ఈరోజు మ్యాథ్స్, సైన్స్ జరుగుతున్నాయి. అనేది పేపర్ వన్ నూట యాభై మార్కులకి, పేపర్ టూ నూట యాభై మార్కులకి అయితే ఉంటుంది. మొత్తం నాలుగు విభాగాలుగా అయితే ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఇందులో అరవై శాతం ఉత్తీర్ణులైనటువంటి వాళ్ళకి డిఎస్సికి అర్హులుగా అయితే భావించడం జరుగుతుంది. So all the best for TET exams students.